ఈశ్వరరావు గారు, etcherla ఎమ్మెల్యే గారు.
అధ్యక్ష అధ్యక్ష etcherla నియోజకవర్గంలో ఇరిగేషన్కి సంబంధించి ప్రధానంగా మూడు కాలువలు ఉన్నాయి అధ్యక్ష. తోటపల్లి, మడ్డువలస, నారాయణపురం. అధ్యక్ష, తోటపల్లి కాలువ గౌరవ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో సుమారు రెండు వందల యాభై కోట్లు ఇచ్చి పూర్తి చేస్తే అది మాది చివరి ప్రాంతం అధ్యక్ష. రణస్థలం మండలంకి వచ్చేపాటికి కొన్ని పనులు ఇంకా పెండింగ్ ఉండిపోయి పూర్తిగా చివరి స్థాయి వరకు నీరు రావడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది వరకు నీరు కొంత వచ్చినప్పటికీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ పూడిక తీతలు తీయకపోవటం వలన ఒక్క చుక్క కూడా గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క చుక్క నీరు కూడా రావలేదు అధ్యక్ష. ఏ ఎకరాకి కూడా నీరు అందలేదు. అదేవిధంగా నారాయణపురం etcherla నియోజకవర్గంలో etcherla మండలంకి నారాయణపురం కాలువ చివరి కాలువ చివరి థైలాండ్ అధ్యక్ష. ఇప్పటి వరకు నీరు వచ్చేది, కానీ గత ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నీరు వచ్చింది. ఈ సంవత్సరం నీరు రాలేదు అధ్యక్ష. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని అడిగితే నీరు వచ్చేస్తుంది పంటలు వేసుకోండి అంటే దమ్ములు బట్టి వరి నాట్లు వేశారు అధ్యక్ష. కానీ నీరు రాలేదు అధ్యక్ష. అక్కడ అడిగితే చివరిలో అడిగితే చివరిగా మాకు అక్కడ పేరుకుపోయిన మట్టి తీయలేదు, అలాగే గుర్రపడెక్క పేరుకుపోయింది, రెండింటినీ తీస్తే గానీ నీరు రాదని చెప్పారు అధ్యక్ష. ఈ సంవత్సరం అక్కడ పంటలన్నీ కూడా పూర్తిగా పాడైపోయాయి అధ్యక్ష. అధ్యక్ష, ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మడ్డువలస నారా నారాయణ సాగరం etcherla మండలంలోకి నీరు అందకపోవడం వలన అది మన నీరు ఇస్తామని చెప్పి ఇవ్వలేకపోయినందువలన దాన్ని కరువు మండలంగా ప్రకటించవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా మడ్డువలస కాలువ అధ్యక్ష, ముప్పై సంవత్సరాల క్రితం వరకు ఫేజ్ వన్ జీసిగడ మండలం వరకు వచ్చి ఆగిపోయింది అధ్యక్ష. ఫేజ్ టూ అక్కడి నుంచి కంప్లీట్ చేయాలి. ఫేజ్ టూకి గత ప్రభుత్వంలో సుమారు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో మడ్డువలస కాలువకి టెండర్లు పిలిచారు అధ్యక్ష, ఫేజ్ టూకి పూర్తి చేయడానికి. ఫేజ్ టూ కానీ కోటి రూపాయలు కోటి కోటిన్నర మాత్రమే నిధులు ఇవ్వడం వల్ల కాంట్రాక్టర్ పనులు మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు అధ్యక్ష. పనులు పూర్తి చేయలేదు. అది పూర్తయితే ఎస్ఎంపురం పెద్ద చెరువుకి, బుడుమూరు పెద్ద చెరువుకి నీరు వస్తుంది అధ్యక్ష. అది వస్తే సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల ఎకరాల వరకు కూడా సాగుకి, పంట సాగుకి నీరు అందుతుంది అధ్యక్ష. అదేవిధంగా బుడుమూరు పెద్ద చెరువు చివరిగా వచ్చేది కాబట్టి మడ్డువలస కాలువ అక్కడికే చేరుతుంది కాబట్టి బుడుమూరు పెద్ద చెరువు మూడు వందల ఎకరాలు చెరువు అధ్యక్ష. దాన్ని మినీ రిజర్వాయర్ గా చేయించాలని గత నాకన్నా ముందు సీనియర్ శాసనసభ్యులు అందరూ కూడా చాలాసార్లు ప్రతిపాదించారు అధ్యక్ష. అటువంటి దాన్ని కొద్దిగా మనం మన హయాంలో దాన్ని మనం రిజర్వాయర్ గా చేసి శంకుస్థాపన చేసి దాన్ని పనులు చేపిస్తే రెండు మండలాలకి, రణస్థలం etcherla మండలాలకి పూర్తిగా సాగునీరు తాగునీరు అందుతుంది అధ్యక్ష. అధ్యక్ష, దయించి ఈ మూడు ప్రధాన కాలువల్ని బాగు చేయించి చివరిగట్ట థైలాండ్ లో ఉన్నటువంటి మా etcherla నియోజకవర్గానికి రైతులకు, రైతాంగానికి నీరిచ్చి ఆదుకోవాలని మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష.
వెంకటేశ్వర గారు కొవ్వూరు, వెంకటేశ్వర గారు కొవ్వూరు.
ధన్యవాదాలు అధ్యక్ష.